Hi, hello, నమస్తే. Welcome to my YouTube channel Drama of Life. నా పేరు మధు. నాకు నలుగురు పిల్లలు. నా ఇద్దరు పెద్ద కూతుర్లు మరియు నా కొడుకు చాలా అందంగా ఉంటారు. కానీ నా చిన్న కూతురు మాత్రం పుట్టినప్పటి నుంచి చాలా నల్లగా మరియు అందవిహీనంగా ఉండేది. ఈ ముగ్గురు పిల్లల్ని చూసి అందరూ బాగా మెచ్చుకునేవారు. వారిని ఎత్తుకోవాలని తహతహలాడేవారు. కానీ నా చిన్న కూతుర్ని చూస్తే నాకు గుండె మండిపోయేది. తనను ఎత్తుకొని ఒడిలో లాలించాలని లేదా తనని పిలవాలన్నా నా మనసుకు ఇష్టం ఉండేది కాదు. అందుకే తన ఆలనా పాలనా చూసుకోవటానికి ఒక పని మనిషిని పెట్టించాను. ఒకరోజు నా చిన్న కూతురు చిన్నపిల్లగా ఉన్నప్పుడు మెట్ల మీద నుండి జారి కింద పడింది. పిల్లలందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉండటంతో ఎవరూ తనని పట్టించుకోలేదు. తను ఒక్కతే చాలాసేపు వరకు ఏడుస్తూనే ఉంది. ఆ తర్వాత తను లేచి కళ్ళను తుడుచుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది. నేను ఈ దృశ్యం మొత్తం నా కళ్ళతో చూస్తూ ఉన్నాను. తను నా కూతురే కదా, తనని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాదే అని నాకు ఒక్కసారి కూడా అనిపించలేదు. నేను ఒక తల్లినై కూడా తనని పట్టించుకోనంత అజ్ఞానంలో ఉండిపోయాను. సమయం గడుస్తూ పోతుంది. నా పిల్లలందరూ పెరిగి పెద్దవారయ్యారు. నా పెద్ద కూతుర్లిద్దరూ అందంగా ఉండటం వల్ల చిన్న వయసులోనే మంచి సంబంధాలు రావటం మొదలయ్యాయి. ఇలా ఒక్కొక్కరిగా ఇద్దరి పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఇప్పుడు ఇంట్లో నేను, నా కొడుకు మరియు అందవిహీనురాలైన నా కూతురు మాత్రమే ఉన్నాము. ఇప్పుడు నేను నా చిన్న కూతురైన నేహ గురించి పగలు రాత్రి బాధపడటం మొదలుపెట్టాను. నేను ఆమె తండ్రితో చాలాసార్లు మాట్లాడాను. ఏమండి, మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ స్నేహితులలో కానీ మన నేహ కోసం ఒక మంచి సంబంధం దొరుకుతుందేమో ప్రయత్నించండి అనటంతో అతడు నా వైపు దీనంగా చూస్తూ, ఇక చాలు, నువ్వు ఆ దేవుణ్ణి ప్రార్థించు అని చెప్పారు. ఈ రోజుల్లో మనుషుల అభిరుచులు చాలా హైఫైగా అయ్యాయని నాకు తెలుసు కాబట్టి నేను అతనితో పెద్దగా వాదించలేదు. వాళ్ళకి అందం మరియు తెల్లగా ఉండే అమ్మాయిలు మాత్రమే కావాలి. ఒకరోజు మా ఏరియాలో ఉండే ఓ మహిళ మా ఇంటికి వచ్చి తన దగ్గర ఒక మంచి సంబంధం ఉంది అని చెప్పింది. ఒకవేళ మీరు పెళ్లి చెయ్యాలి అని భావిస్తే నేను వాళ్ళని ఇంటికి తీసుకొని వస్తాను. అయితే అబ్బాయి వికలాంగుడు, కానీ అతడి తండ్రి మాత్రం డబ్బును బాగా సంపాదిస్తున్నాడు. ఆ అబ్బాయికి డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు సరే అంటే నేను రేపే వాళ్ళని ఇక్కడికి పిలిపిస్తాను. సరే, నేనెందుకు వద్దంటాను? వాళ్ళతో సంబంధం కలుపుకోవటం నాకిష్టమే, వారిని పిలిపించండి అని ఆ మహిళతో చెప్పాను. మరుసటి రోజు వాళ్ళు మా ఇంటికి వచ్చారు. వాళ్ళతో పాటు అబ్బాయి వచ్చాడు. అతడు వికలాంగుడైనా చూడటానికి చాలా అందంగా ఉన్నాడు. మాకు అబ్బాయి చాలా బాగా నచ్చాడు. కానీ అతడు కూడా అందరిలాగే పెళ్ళి వద్దు అని నిరాకరించి ఎక్కడ పారిపోతాడో అని మా మనసులో భయంగా ఉండేది. మేము దేని గురించి అయితే భయపడ్డామో అదే జరిగింది.
నా కూతురు వాళ్ళ ముందుకు రాగానే వాళ్ళు కోపంగా లేచి నిలబడ్డారు. ఆ అబ్బాయి కూడా కర్రల సహాయంతో లేచి నిలబడి, మీరందరూ కలిసి ఈ అందవిహీనమైన అమ్మాయిని నాకు కట్టపెట్టాలని చూస్తున్నారా? నాన్న, మీకు ఇంతకన్నా మంచి అమ్మాయి ఎక్కడా దొరకలేదా అనటంతో ఒక వికలాంగుడు కూడా మా కూతుర్ని పెళ్లి చేసుకోవటానికి నిరాకరించాడు. అలాంటిది వేరే వ్యక్తులు ఎలా చేసుకుంటారు అని మేము చాలా కంగారు పడిపోయాము. ఇవన్నీ ఆలోచించగానే నా బీపీ ఒక్కసారిగా పెరిగిపోయింది. అప్పుడు నా భర్త, సరే పెళ్ళి అవ్వకపోతే వచ్చే సమస్య ఏంటి? కొంతమంది ఆడపిల్లలు స్వయంగా పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉండిపోతారు. అలాంటి వారికి ఎటువంటి ఫ్యూచర్ ఉండదా అని అనటంతో నేనేమీ మాట్లాడకుండగా నా భర్తను చూస్తూ ఉండిపోయాను. అందవిహీనురాలైన నా కూతురు నేహాను నేనెప్పుడూ అసహించుకునేదాన్ని. ఒకరోజు తను నా దగ్గరికి వచ్చి, అమ్మా నేను పై చదువులు చదవాలి అనుకుంటున్నాను అని చెప్పింది. నిజానికైతే నా పెద్ద కూతుర్లిద్దరూ 10th class వరకే చదువుకున్నారు. కానీ తను మాత్రం బిఏను కూడా పూర్తి చేసింది. ఇప్పుడు తన తండ్రి ముందు నిలబడి పై చదువులకు పర్మిషన్ ఇవ్వాలని కోరింది. కానీ నేను నిరాకరించాను. దాంతో తను నిరాశతో తలదించుకొని గదిలోకి వెళ్ళిపోయింది. మరోవైపు ఈ రోజుల్లో నా కొడుకు రాహుల్కి అమెరికాకు వెళ్ళాలని దయ్యం పట్టింది. అందుకే అతడు తన తండ్రితో, నాన్న ఎటువంటి పరిస్థితులు ఎదురైనా నేను అమెరికాకు వెళ్ళాలి, ఇక్కడ ఏమీ లేదు అనటంతో రాహుల్ తన నాయనమ్మకు ఒక్కగానొక్క గారాల మనవడు. అందుకే ఆవిడ ఏమీ ఆలోచించకుండగా కేవలం ఒక్క నిమిషంలోనే అతనికి అనుమతినిచ్చేసింది. కానీ అప్పుడు నేను చాలా గొడవ చేశాను. కానీ నేను గొడవ చేయటం వల్ల ఏమి జరుగుతుంది? అతడు త్వరగా తన ప్రయాణానికి కావాల్సిన వస్తువులన్నీ సిద్ధం చేసుకున్నాడు. కేవలం ఒక నెలలోపే నా కొడుకు రాహుల్ అమెరికాకు వెళ్ళిపోయాడు. రాహుల్ నా నుండి దూరం కావటం వల్ల నేను అనారోగ్యానికి గురయ్యాను. నా ఆరోగ్యం బాగా పాడైపోయింది. అప్పుడు నేహే నాకు చాలా సేవలు చేసింది. కానీ నేను తనను ముట్టుకోలేదు. కొన్ని రోజుల తర్వాత నా ఆరోగ్యం కుదుటపడింది. ఆ తర్వాత పెళ్ళిళ్ళ పేరమ్మ ఇంకోసారి నా వెంట పడింది. ఎందుకంటే ఎప్పుడైతే రాహుల్ అమెరికాకు వెళ్ళాడో అప్పటి నుంచి మా ఇంట్లో కాసుల వర్షం కురవటం మొదలయ్యింది. ఆ పెళ్ళిళ్ళ పేరమ్మ ముందు నేను చేతులు జోడించి, రాహుల్ పెళ్లి గురించి తర్వాత ఆలోచిద్దాం, ముందు నేహా పెళ్లిని ఎలాగైనా చేయించు, నేను నీకు చాలా డబ్బులు ఇస్తాను అని వేడుకోవటంతో తను నన్ను ఓదార్చి వెళ్ళిపోయింది. కొంతసేపటి తర్వాత మా అత్తగారు తన గదిలో నుండి బయటికి వచ్చి నన్ను ఓదార్చటం మొదలుపెట్టారు. అప్పుడు నేను ఆవిడతో, అత్తయ్య దయచేసి నేహాను వదిలించుకోవటానికి మీరే ఏదో ఒక ఉపాయం చెప్పాలి. అమ్మా కోడలా, కూతుర్ని ఇంతలా ద్వేషించటం సరికాదని మా అత్తగారు వెంటనే చెప్పారు. మా అత్తగారి కళ్ళల్లో చాలా దుఃఖాన్ని చూసి నేను అడగటం మొదలుపెట్టాను, అత్తయ్య మీరెందుకు ఉన్నట్టుండి ఇంత దుఃఖంగా కనిపిస్తున్నారు?
నా ప్రశ్నకు సమాధానం చెప్పకుండగా ఆవిడ ముందుకు కదిలింది. ఏదో చెడు జరగబోతుందని నాకు అనిపించింది. అందుకే నా గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. కానీ ఇంతకన్నా చెడు ఏం జరుగుతుంది? నేను ఎన్నిసార్లు అడిగినా తనేమీ చెప్పకుండగా నిశ్శబ్దంగా వెళ్ళిపోతుంది. మళ్ళీ కొన్ని రోజుల వరకు తన గదిలో నుంచి బయటికి రాదు. మా అత్తగారు గదిలోకి వెళ్ళినప్పుడల్లా నేను ఒక విషయం గమనించాను. మా అత్తగారు ఎప్పుడు గదిలోకి వెళ్ళినా తలుపుకు గడియ పెట్టుకున్న తర్వాత ఒక పెట్టెను బయటికి తీసి దాని ముందు కూర్చుంటుంది. చుట్టుపక్కల చూస్తూ ఆ పెట్టెను తెరుస్తుంది. ఆ పెట్టెలో నుంచి ఒక పెద్ద ప్యాకెట్ని బయటికి తీస్తుంది. ఆ తర్వాత ఆమె దానికి ముద్దులు పెట్టడం ప్రారంభిస్తుంది. నేను దాన్ని చూడటానికి చాలాసార్లు ప్రయత్నించాను. అలాగే నా భర్తతో కూడా అడిగాను. కానీ ఆయన ఆ మాటను దాటేసి వేరే విషయం గురించి మాట్లాడేవారు. నాకు ఇద్దరు ఆడపడుచులు ఉన్నారు. వాళ్ళు వేరే ఊర్లలో ఉంటారు. ఈసారి మా అత్తయ్య ఆరోగ్యం విషమంగా ఉండటంతో నేను నా భర్తతో తన అక్కలను పిలవమని చెప్పాను. నా ఆడబిడ్డలు రాత్రి ఇంటికి వచ్చాక సడన్గా నా భర్త ఆరోగ్యం పాడైపోయింది. అతనికి హార్ట్ అటాక్ వచ్చింది. అతడు రాత్రికి రాత్రే మమ్మల్ని విడిచిపెట్టి ఈ లోకంలో నుంచి వెళ్ళిపోయారు. అసలు సడన్గా ఇదంతా ఎలా జరిగిందో నేను కొన్ని రోజుల వరకు ఈ సంఘటన నుంచి బయట రాలేకపోయాను. చనిపోయే ముందు నా భర్త తన తల్లితో, నన్ను క్షమించండి, ఎందుకంటే ఇప్పటి వరకు నేను తనకెప్పుడు సంతోషాన్ని కలిగించే ప్రయత్నం చేయలేదు అని చెప్పారు. నా భర్త అన్న ఈ మాటకు అర్థం ఏంటో నాకు తెలియలేదు. ఆఖరికి అతడు ఎవరికి సంతోషం కలిగించలేకపోయాను అని చెప్పాడు. నా ఆడబిడ్డలిద్దరూ ఎప్పుడూ ప్రతి సమయంలో తన తల్లి దగ్గరే కూర్చొని ఉంటారు. మా అత్తగారి ఆరోగ్యం పాడైనప్పుడు నా ఆడబిడ్డలిద్దరూ తన తల్లితో ఒక మాట చెప్పేవారు. అమ్మా, నువ్వు మళ్ళీ మళ్ళీ గతాన్నే తలుచుకుంటున్నావు, అందుకే నీ ఆరోగ్యం ఇంతలా దిగజారిపోయింది. కొడుకు చనిపోయాడన్న ప్రభావం మా అత్తగారి మీద గట్టిగానే పడింది. కానీ ఆమె పెట్టే ఆమెకు ఒక పెద్ద ఆస్తి. ఇంతకు ఆ పెట్టెలో ఏముందో అని నేను ఆలోచిస్తూ ఆందోళన చెందేదాన్ని. నా భర్త ఎవరికి సంతోషం ఇవ్వలేకపోయాను అని మాట్లాడాడు. మా అత్తగారి గతం ఏంటి? ఆ గతంలో ఏం జరిగింది? ఈ విషయం గురించి నేను ఆలోచించేదాన్ని. కానీ నాకు ఏమీ తెలిసేది కాదు. నా భర్త చనిపోయి చాలా కాలం గడిచింది. కానీ మా ఆడబిడ్డలు ఇప్పటి వరకు మా ఇంట్లోనే ఉంటున్నారు. అందుకే ఇప్పుడు వాళ్ళ సమక్షంలోనే నేహ యొక్క బాధ్యత నుండి విముక్తి పొందాలనుకున్నాను. ఆ పెళ్ళిళ్ళ పేరమ్మతో నేను ఈ విషయం గురించి మాట్లాడి సాయంత్రం ఇంటికి రమ్మని చెప్పాను. అలాగే ఇంటికి వచ్చిన తను ఇలా చెప్పటం మొదలుపెట్టింది. అక్క, నేను ఎలాంటి సంబంధం తెచ్చానంటే అది చూసి నువ్వు షాక్ అవుతావు అనింది. కానీ తను చెప్పేది నేనేమీ పట్టించుకోలేదు. నా పెద్ద ఆడబిడ్డే అంతా డిసైడ్ చేస్తుంది. వాళ్ళను రేపు రమ్మని చెప్పు. అలాగే వారు వచ్చే ముందు మాకొక మాట చెబితే వాళ్ళ కోసం ఏదైనా సిద్ధం చేస్తాము అని చెప్పింది. మరుసటి రోజు వాళ్ళు నేహాను చూడటానికి వచ్చారు. అబ్బాయి అందంగా ఉన్నాడు. అలాగే బాగా డబ్బున్న సంపన్న కుటుంబం అనటంతో ఇంతకు నువ్వు ఈ సంబంధం ఎవరి కోసం తెచ్చావో తెలుసా అని ఆ పెళ్ళిళ్ళ పేరమ్మను అడిగాను. అన్నీ తెలిసేవాళ్ళు ఈ రోజు ఇక్కడికి వస్తాము అని చెప్పారు. వాళ్ళు ఎందుకంత మొండిగా ప్రవర్తిస్తున్నారో నాకు తెలియటం లేదు. ఆ పెళ్లి కొడుకు తల్లి ఆరోగ్యం సరిగ్గా లేకపోవటం వల్ల తను రాలేకపోయింది. అమ్మాయిని చూడటానికి అబ్బాయి మరియు తనతో పాటు తన మేనత్త కూడా వచ్చింది. అలాగే నా అందవిహీనురాలైన కూతురు నేహ వాళ్ళ ముందుకు వెళ్ళగానే ఆ అబ్బాయి లేచి తనను స్వాగతించి మొదటి చూపులోనే తనని ఇష్టపడ్డాడు. నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను. మేము కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాము. నా కూతురికి కాబోయే అత్తగారు నా ముందుకు వచ్చారు. ఆవిడ కొంగుతో తన ముఖాన్ని పూర్తిగా కప్పుకొని ఇలా చెప్పటం మొదలుపెట్టింది. నాకు ఆరోగ్యం బాగోలేదు. నా నుంచి ఎవ్వరికీ ఈ వ్యాధి వ్యాపించకుండా ఉండటానికి మాస్క్ ధరించాను అన్నారు. ఇంత సంపన్నుల కుటుంబానికి నా కూతురు కోడలిగా వెళ్తున్నందుకు నేను చాలా ఆందోళన చెందుతున్నాను. అబ్బాయి వాళ్ళు పెళ్లి కోసం చాలా తొందర పెడుతున్నారు. అందుకే నెలలోపే పెళ్లిని చేసేశాను. బొగ్గు కంటే నల్లగా అందవిహీనంగా ఉండే ఈ కూతురి కోసం ఇలాంటి సంబంధమా? ఇదంతా ఆ దేవుడి దయ వల్లే జరిగింది. మేం తనకు వివాహం చేసి ఆ తర్వాత మళ్ళీ తన గురించి ఏమీ తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు నేను నా కొడుకు పెళ్లిని చేయాలనుకుంటున్నాను. ప్రతి తల్లికి కోరిక ఉంటుంది, తన కొడుకుకి త్వరగా పెళ్లి చేసి వాళ్లకు పుట్టే మనవళ్లతో ఆడుకోవాలి అని. నా కొడుకైతే ఇంటికే రావటం లేదు. ఒకవేళ బలవంతంగా నా కొడుకు ఇంటికి రావాలి అని నేను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టినప్పుడు రాహుల్, నన్ను ఎవరైనా ఎక్కువగా వేధిస్తే నేను అందరి జీవితాలలో నుండి శాశ్వతంగా వెళ్ళిపోతాను అనటంతో నేను వదిలేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఇంట్లో నిశ్శబ్దం నెలకొంది. మా అత్తగారు ఎప్పుడు తన గదిలోనే ఉండేవారు. ఇల్లంతా అటు ఇటు నేనే తిరుగుతూ ఉండేదాన్ని. నా పెద్ద కూతురు తన ఇద్దరు పిల్లలతో భర్తతో పాటు అమెరికాకు వెళ్ళింది. ఇంకా తన ఫ్లైట్కి కొంత సమయం ఉంది. అప్పుడు తను నాతో ఇలా చెప్పింది, అమ్మా, నేను వచ్చే దారిలో రోడ్డు పక్కన నడుస్తూ వెళ్తున్న ఒక వ్యక్తిని చూశాను. అతడు రాహుల్లా ఉన్నాడు. ముందు వేరే ఎవరో అయి ఉంటారు అని అనుకున్నాను, కానీ పిల్లలు మాత్రం మామయ్య మామయ్య అంటూ అరిచారు. దాంతో నేను కూడా గమనించాను, అక్కడ ఉంది నిజంగా రాహులే. అయితే ఇది ఎలా సాధ్యం? ఎందుకంటే రాహుల్ అయితే అమెరికాలో ఉన్నాడు. ఇవన్నీ వినగానే నాకు ఒక్కసారిగా స్పృహ తప్పిపోయినట్టుగా అనిపించింది. నేను మా అత్తగారితో ఈ విషయం చెబితే బహుశా తను భ్రమపడి ఉంటుంది అని అనటంతో అప్పుడు నా కూతురు, అమ్మ, నా కళ్ళు నన్ను మోసం చేయలేదు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే రాహుల్ పక్కన ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఒక చిన్న పిల్లవాడిని ఎత్తుకొని ఉంది. ఇవన్నీ విని నా అల్లుడు నవ్వటం మొదలుపెట్టి ఇలా చెప్పాడు, నువ్వు అమెరికాకు వెళ్తున్నావన్న సంతోషంలో ప్రతి చోట నీకు నీ తమ్ముడు కనిపిస్తున్నట్టున్నాడు. అతని మాట విని ఇద్దరు నవ్వుతూ అటువైపు తిరిగి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నా కూతురు, అల్లుడు, పిల్లలు అమెరికాకు చేరుకున్నారు. హోటల్లో ఒక రూమ్ను బుక్ చేసుకున్నారు. నా అల్లుడు రాహుల్కు ఫోన్ చేస్తే, నేనిప్పుడు ఆఫీస్లో ఉన్నాను, కొంతసేపట్లో అక్కడికి వచ్చి మిమ్మల్ని కలుస్తాను అన్నాడు.
తన తమ్ముడు నిజంగా అమెరికాలోనే ఉన్నందుకు ఇప్పుడు నా కూతురికి కొంచెం రిలీఫ్గా అనిపించింది. కానీ సాయంత్రం నా కూతురు నుంచి మళ్ళీ ఫోన్ వచ్చింది. తను ఇలా చెప్పటం మొదలుపెట్టింది. రాహుల్ మమ్మల్ని కలిసినప్పుడు తనని చాలా జాగ్రత్తగా గమనించి షాక్కి గురయ్యాను. ఎందుకంటే ఇండియాలో ఏ డ్రెస్లో అయితే నేను రాహుల్ని చూశానో అదే డ్రెస్ వేసుకొని ఉన్నాడు అనటంతో, తల్లి నువ్వు అక్కడికి ఎంజాయ్ చేయటానికి వెళ్ళావు కాబట్టి ఎక్కువ ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు. ఒకవేళ నా కొడుకు అమెరికాలో ఉంటే ఇండియాలో నీకెలా కనిపిస్తాడు అన్న నా మాట విని పాపం నా కూతురు ఆందోళన చెందింది. నేను జాగ్రత్తగా ఆలోచించటం మొదలుపెట్టినప్పుడు ఖచ్చితంగా ఏదో గడిబిడి ఉంది అని అర్థమయ్యింది. కానీ నా మెదడులో వచ్చే ఆలోచనలన్నీ తీసేసి, నా కొడుకు ఎప్పుడూ ఇలా చెయ్యడు, అయితే ఇదెలా సాధ్యం? అతడు ఇండియాలో ఉంటే అంత త్వరగా ఎలా వెళ్ళాడు? నా కొడుకు నన్ను ఎప్పటికీ మోసం చేయలేడు అని నా మనసుకు సర్ది చెప్పుకున్నాను. కొన్ని రోజుల తర్వాత నా కూతురు దగ్గర నుంచి నాకు మళ్ళీ ఫోన్ వచ్చింది. నేను ఈరోజు రాహుల్తో ఒక అమ్మాయిని చూశాను. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. కానీ రాహుల్తో ఉన్న ఆ అమ్మాయి మాత్రం చాలా అందవిహీనంగా ఉంది. రాహుల్ ఆమెతో అతని భార్యలా చాలా సంతోషంగా ఉన్నాడు. తల్లి, నువ్వేం చెబుతున్నావో నీకు తెలుస్తుందా? అమెరికా లాంటి పెద్ద దేశంలో అమ్మాయిలు అబ్బాయిలు కలిసి తిరగటం పెద్ద విషయమేం కాదు. ఇప్పుడు నువ్వు కూడా నీ మనసులో నుంచి ఇటువంటి ఆలోచనలను తీసేయ్. అలాగే నన్ను కూడా సంతోషంగా బ్రతకనివ్వు. నా ఈ మాటలు నా కూతురు మీద చాలా ప్రభావం చూపించాయి. కొన్ని రోజుల వరకు తన నుంచి అలాంటి కాల్స్ ఏం రాలేదు. నేను ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. కానీ ఒక్క విషయమే నన్ను ఎప్పుడూ కలవరపెడుతుంది. పెళ్లి పేరు ఎత్తగానే రాహుల్ ఎందుకు అలా చీదరించుకుంటాడు? నిజంగానే అతడు ఏ అమ్మాయినైనా ఇష్టపడుతున్నాడా? ఓ రోజు ఇదంతా మాట్లాడదామని మా అత్తగారి గదికి వెళ్ళాను. గదిలో అడుగు పెట్టగానే నా అడుగులు అక్కడే ఆగిపోయాయి. మా అత్తగారు ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నారు. నువ్వు తిరిగి వచ్చేసే చాలు, నా మనసుకు సంతోషంగా ఉంటుంది. నీ ముఖం చూడక 45 ఏళ్ళు గడిచిపోయాయి. ఒక్కసారి వచ్చి నన్ను కలిసి వెళ్ళు అని చెబుతుంటే ఆమె కళ్ళల్లో కన్నీళ్లు ప్రవహిస్తున్నాయి. కర్చీఫ్తో తన కన్నీటిని పదే పదే తుడుస్తూ ఉంది. ఇవన్నీ చూసి నేను కంగారు పడిపోయాను. ఆఖరికి తను ఎవరిని పిలుస్తుంది? ఇక నేను తట్టుకోలేక త్వరగా రూమ్ లోపలికి వెళ్ళాను. లోపలికి వచ్చిన నన్ను చూసి ఆమె ఫోన్ పక్కన పెట్టి, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? అత్తయ్య, మీరెందుకు ఏడుస్తున్నారు అని సడన్గా అడిగాను. ఏం లేదు, చాలా రోజుల నుంచి నాకు రాహుల్ గుర్తొస్తున్నాడు. అతడు వెళ్ళి చాలా రోజులు అయినప్పటికీ ఇప్పటి వరకు తిరిగి చూడలేదు. అతడు లేకపోవటం వల్ల తన నాయనమ్మ ఎంతగా బాధపడుతుందో కూడా అతను పట్టించుకోలేదని చెప్పింది. అత్తయ్య, నేను కూడా ఈ విషయం గురించే మాట్లాడటానికి వచ్చాను. మీరే రాహుల్ని వెనక్కి రమ్మని చెప్పండి. అలాగే ఇప్పుడు అతను పెళ్లికి సిద్ధం అవ్వాలని అర్థమయ్యేలా మీరే చెప్పండి. సరే, అతడు ఒప్పుకునేలా త్వరగా వచ్చేలా నేను చేస్తాను.
ఈరోజు సాయంత్రమే తలుపు తట్టిన శబ్దం వచ్చింది. నేను తలుపు తీయగానే ఎదురుగా ఒక పిచ్చివాడు నిలబడి ఉన్నాడు. అతడు నన్ను చూసి, నువ్వు నీ జీవితాన్ని చాలా ఆనందంగా గడుపుతున్నావు. నీ అందవికారమైన కూతుర్ని ఒక ఉన్నతమైన కుటుంబానికి మరియు బాగా అందమైన అబ్బాయితో పెళ్లి చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నావు. దీంతో నీ బాధ్యత తీరిపోయింది అనుకున్నావు. వెళ్ళు, వెళ్ళి నీ కూతురు ఎటువంటి పరిస్థితిలో అక్కడ జీవితాన్ని గడుపుతుందో అడిగి తెలుసుకో. నీ కూతురు అక్కడ ఎలా ఉందో తెలుసుకోలేకపోతే నువ్వు చేసిన తప్పుకు ప్రతిరోజు ఆ దేవుడితో క్షమాపణలు కోరుకుంటావు. కానీ నీకు మాత్రం క్షమాభిక్ష దొరకదు అన్నాడు. ఇదంతా విని నేను కంగారు పడిపోయాను. ఈ పిచ్చివాడికి నా కూతురి అత్తారింటి వాళ్ళు ఎలా తెలుసు? అతని ప్రశ్నలకు సమాధానం ఇద్దామనుకున్నాను, కానీ అంతలో అతడు వెళ్ళిపోయాడు. అర్థం కావటం లేదు ఇప్పుడు నా కూతురు నేహ ఏ పరిస్థితులలో ఉందో. నేను చాలా హడావిడిగా తన పెళ్లిని చేసేశాను. నేను త్వరగా మా అత్తగారి గది దగ్గరికి వెళ్ళాను. ఆమె తలుపుకు గడియ పెట్టుకోవటంతో అవతలి వైపు నుండి వెళ్ళి కిటికీలో నుంచి లోపలికి తొంగి అక్కడ ఉన్న దృశ్యం చూసి నేను కంగారు పడిపోయాను. మా అత్తగారు తన పెట్టెను తెరిచి దాని ముందు కూర్చొని అందులో నుంచి కొన్ని బట్టలను తీసి మాటిమాటికి చూసుకుంటూ వాటిని కళ్ళకు అద్దుకుంటుంది. ఆ బట్టలతో పాటు ఆ పెట్టెలో ఒక ఫోటో కూడా ఉంది. ఆ ఫోటోను మాటిమాటికి ముద్దులు పెట్టుకుంటూ క్షమాపణలు కోరుకుంటుంది. ఆమె ముఖమంతా కన్నీటితో తడిసిపోయి ఉంది. మా అత్తగారు ఎవరిని తలుచుకొని ఇంతగా ఏడుస్తున్నారు? నా మెదడులో రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. నేను సైలెంట్గా నా గదిలోకి వచ్చేశాను. నేను నిద్రపోకుండగా రాత్రంతా అలాగే గడిపాను. ఒకవైపు మా అత్తగారు మరియు జీవితాంతం నా కూతురుపై జరిగే అఘాయిత్యాల కారణంగా నా మనసులో భయం నెలకొంది. ఈ రోజు రాత్రంతా నాకు నిద్ర పట్టలేదు. ఈ విషయాలన్నీ నన్ను చాలా కలవరపెడుతున్నాయి. ఉదయం అవ్వగానే నేను నేహ దగ్గరికి ఖచ్చితంగా వెళ్తాను. అత్తయ్య, మీరు కూడా నాతో పాటే రండి అంటుండగా సడన్గా నా ఇద్దరు పెద్ద కూతుర్లు కూడా ఇంటికి వచ్చారు. అమెరికా నుంచి వచ్చిన నా కూతుర్ని చూసి నేను షాక్ అయ్యాను. తను ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చింది? నిజానికైతే ఇంట్లో ఫంక్షన్లు ఏమీ లేవు. నా కూతుర్లిద్దరూ నా దగ్గరికి వచ్చారు. అమెరికాకు వెళ్ళిన నా పెద్ద కూతురు ముఖం పాలిపోయి ఉంది. ఏంటి విషయం అని అడిగినా తను ఏమీ చెప్పలేదు. కానీ కొంతసేపటి తర్వాత, అమ్మ, రాహుల్ అమెరికాలో పెళ్లి చేసుకున్నాడు. వాడు మనందరి నుంచి ఈ విషయాన్ని దాచి ఉంచాడు అనటంతో నేను చాలా కంగారుగా నా కూతురు వైపు చూస్తూ, తల్లి, నువ్వు నీ తమ్ముడి మీద ఈ నిందలు ఎందుకు వేస్తున్నావు? నిన్న రాత్రి నేను వాడితో మాట్లాడాను. త్వరలో భారతదేశానికి తిరిగి శాశ్వతంగా రాబోతున్నానని నాతో చెప్పాడు. అప్పుడు నా కూతురు నా ముఖం వైపు చూస్తూ తల పట్టుకొని కూర్చొని ఇలా చెప్పింది, అమ్మా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా వాడైతే పెళ్లి చేసుకున్నాడు అంది. కానీ నేను నా కూతురు మాటల్ని పట్టించుకోకుండగా, నేను ఈరోజు నేహా ఇంటికి వెళ్ళాలి, చాలా ముఖ్యమైన పని ఉంది, నేను తిరిగి వచ్చాక మీతో మాట్లాడతాను అని చెప్పి నేను మా అత్తగారు వెళ్ళి బండిలో కూర్చున్నాము. మా అత్తయ్య ఎప్పటిలాగే ఏమీ మాట్లాడకుండగా దారంతా మౌనంగా ఉంది. ఒక గంట ప్రయాణించిన తర్వాత మేము నేహా ఇంటికి చేరుకున్నాం. మా అత్తగారు మొదటిసారిగా తన మనవరాలు అత్తారింటికి వచ్చింది.
మా కుటుంబం మొత్తంలో ఎవ్వరికి కూడా అలాంటి విలాసవంతమైన బంగ్లా లేదు. ఈ సమయంలో ఇంట్లో చిన్నమ్మగారు మాత్రమే ఉన్నారని, మిగిలిన వాళ్ళు కొంతసేపటి తర్వాత వస్తారని పనివాడు మాతో చెప్పాడు. సరే, మేము వారి కోసం ఎదురు చూస్తాము అని చెప్పాను. బంగ్లాలోకి అడుగుపెట్టగానే ఇంట్లోని ఆడంబరాలు చూసి అందవిహీనమైన నా కూతురికి ఇలాంటి అదృష్టం కూడా కలుగుతుందా అని మేము ఆలోచించలేకపోయాము. మేము ఒక గదిలో కూర్చొని ఉన్నాము. సడన్గా మా అత్తగారి చూపు గోడ కంటించి ఉన్న ఓ మహిళ ఫోటో దగ్గర ఆగిపోయింది. దాన్ని చూడగానే మా అత్తగారి ముఖంలో రంగులు మారటం మొదలయ్యాయి. పద, మనం త్వరగా ఇంటికి వెళ్దాం, నాకు ఆరోగ్యం బాగోలేనట్టు అనిపిస్తుంది అని చెప్పింది. అప్పుడే గదిలో నుండి ఒక మహిళ బయటికి వచ్చింది. ఆమె తన చీర కొంగుతో ముఖం కనిపించకుండగా దాచుకుంది. మా అత్తగారు ఎలాగో అలా తనను తాను కంట్రోల్ చేసుకొని కూర్చుంది. ఆ మహిళ తన కోడల్ని పిలిచినప్పుడు నా కూతురు ఒక మహారాణిలా గదిలో నుండి బయటికి వచ్చింది. తన హంగు ఆర్భాటం చూసి నేను షాక్ అయ్యాను. ఎప్పుడూ నేను అసహించుకునే నా అందవిహీనురాలైన కూతురిలా తను ఏ విధంగా అలా కనిపించటం లేదు. తన ముఖంలో ఏదో మెరుపు కనిపిస్తుంది. తను చాలా అందంగా కనిపిస్తుంది. కానీ అత్తయ్య గారు మాత్రం వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళాలి అని అనటంతో చీర కొంగును కప్పుకున్న ఆ మహిళ, అమ్మా వెళ్ళాలి అని ఎందుకంత తొందరపడుతున్నారు? కాసేపు కూర్చోండి, అంతలోపు ఇంట్లో వాళ్ళందరూ వస్తారు. నేను మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీరు నాకు వజ్రం లాంటి కోడల్నిచ్చారు. తను చాలా మంచిది. తను మా ఇంటికి వచ్చి సంతోషాలను తెచ్చింది అన్న ఆవిడ మాటలు విని సిగ్గుతో ప్రాణం పోయినట్టుగా అనిపిస్తుంది. నేను నిజంగా నేహ తల్లినేనా? ఏ రోజు కూడా నేను నేహాను ప్రేమగా దగ్గరికి తీసుకోలేదు. మేము కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఒక మహిళ లోపలికి వచ్చింది. ఆ అమ్మాయి ఒడిలో ఒక పిల్లవాడు ఉన్నాడు. అతడు చాలా నల్లగా అందవిహీనంగా ఉన్నాడు. కానీ ఆ చీర కొంగును ధరించిన మహిళ పిల్లవాణ్ణి చూడగానే ఒడిలోకి తీసుకొని ముద్దు చేయటం ప్రారంభించింది. అలాంటి పిల్లవాణ్ణి ఎవరైనా ముద్దు చేస్తారా అని నేను నా ముఖాన్ని పక్కకు తిప్పుకున్నాను. ఆ మహిళ నా వైపు చూస్తుంది. తను ఒక్కసారిగా లేచి ఆ అబ్బాయిని నా ఒడిలో పెట్టింది. ఏదో పాము వచ్చి నా ఒళ్ళో పడ్డట్టు నేను ఒక్కసారిగా ఎగిరిపడ్డాను. దాంతో ఆవిడ, అరే ఏమయ్యింది? తన రక్తం నుంచి ఎవరైనా దూరంగా వెళ్తారా అని చెప్పింది. ఆ మాట విని నా కాళ్ళ కింద నేల కంపించినట్లుగా అనిపించింది. నా కూతురు 3 నెలలలోనే తల్లి ఎలా అయ్యింది? కానీ నా కూతురు అత్తయ్య, మీరు అమ్మమ్మ అవ్వటానికి ఇంకా సమయం పడుతుంది, ప్రస్తుతం మీరు నాయనమ్మ అయ్యారు అన్న ఆమె మాటలు విని నాకొక్కసారిగా కోపం వచ్చింది. మీరేం మాట్లాడుతున్నారు అని అడిగాను. తను మీ రక్తమే, అంటే మీ మనవడు అనటంతో నేను వెనక్కి తిరిగి చూసేసరికి రాహుల్ నా వెనక నిలబడి ఉన్నాడు. అది చూసి నాకు కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అయ్యింది. నేను ముందుకు నడిచి, నువ్వు ఇలాంటి పని చేసి మా పరువును తీశావు అని ఎప్పుడైతే నేను ముందుకు కదిలానో అప్పుడు ఆ మహిళ తన ముఖానికున్న కొంగుని తీసేసింది. తనని చూసిన మా అత్తయ్య ఆశ్చర్యంతో ఉలిక్కిపడింది.
నాకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అత్తయ్య, ఇక్కడ ఏం జరుగుతుంది? నాకు అర్థమయ్యేలా చెప్పండి అన్నాను. అత్తయ్య చెప్పిన కథ విని నాకు అనిపించింది, నేను కూడా ఒక రకంగా మా అత్తయ్య అడుగుజాడల్లో నడుస్తున్నానేమో, కానీ నేను అత్తయ్య కంటే 4 అడుగులు ముందే ఉన్నానేమో అనిపించింది. నా సొంత కూతురే అందంగా లేదని అసహించుకునేదాన్ని. మా అత్తయ్య చెప్పింది ఆమెకు ముగ్గురు సంతానమని, ఇద్దరు కూతుర్లు ఒక కొడుకు. అందరూ చాలా అందంగా ఉండేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో పనిచేసే ఒక పనివాడు ఉండేవాడు. అతని భార్య ప్రసవ సమయంలో చనిపోయింది. అతడు తన కూతుర్ని అక్కున చేర్చుకొని పెంచాడు. కానీ ఆ అమ్మాయి చాలా నల్లగా అందవిహీనంగా ఉండేది. అయినప్పటికీ ఆ పనివాడు రాము తన పాపను ప్రాణం కంటే ఎక్కువగా అభిమానించేవాడు. ఒకరోజు రాము బాగా అనారోగ్యానికి గురయ్యాడు. అతను బ్రతకటానికి ఎలాంటి ఆశలు లేవు. అప్పుడు అతను తన కూతురైన అంజును మా మామయ్యకు అప్పగిస్తూ, నా బిడ్డకు ఈ ప్రపంచంలో మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు. నా తర్వాత ఈ పాపకు మీరే సంరక్షకులుగా ఉండి చూసుకోండి. దేవుడు దీనికి తగ్గ ఫలితాన్ని మీకు తప్పకుండా ఇస్తాడు. మామగారు తన పనివాడి కూతురు అంజును అక్కున చేర్చుకున్నాడు. రాముకు విశ్వాసం కలిగిస్తూ అంజును నా సొంత కూతుర్లా పెంచుతాను అన్నారు. కానీ అత్తయ్యకి అంజు అంటే అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే ఆ అమ్మాయి నల్లగా చాలా అందవిహీనంగా ఉండేది కాబట్టి. మా అత్తయ్య పిల్లలతో అంజు ఆడుకుంటున్నప్పుడు తను చాలా వేరుగా కనిపించేది. చాలామంది అంజును మా అత్తయ్య కూతురే అనుకునేవారు. మా అత్తయ్యతో చాలా ఆశ్చర్యంగా, ఈ అమ్మాయి కూడా మీ కూతురేనా అని అడిగేవారు. మా అత్తయ్యకు వేరే దారి లేక అంజుని తన కూతురే అని చెప్పవలసి వచ్చేది. ఎందుకంటే మామయ్య చాలా సీరియస్గా, ఈ రోజు నుంచి అంజు మన కూతురు, తన మంచి చెడు అంతా మనమే చూడాలి అని చెప్పారు. కానీ మా అత్తయ్య ఏ రకంగా కూడా అంజును స్వీకరించలేకపోయింది. మరియు ఒకరోజు ఆమె ఆ అమ్మాయిని ఒక బిచ్చగాడికి ఇచ్చేసి అతనికి చాలా డబ్బు ఇచ్చి, ఈ పాపను నీతోనే ఉంచుకో, తనని బాగా పెంచి ఇంకెప్పుడు మా కంట పడనీయొద్దు మరియు మా ఇంట్లో అడుగు పెట్టనీయొద్దు అన్నారు. మామగారికి ఈ విషయం తెలియగానే అతను చాలా షాక్ అయ్యాడు. అతను ఈ అమ్మాయిని చూసుకుంటానని చనిపోతున్న రాముకు మాట ఇచ్చాడు. కానీ మా అత్తగారు ఆయన గౌరవాన్ని భంగపరిచారు. ఆయన కోపంగా ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. ఇక ఇప్పటి వరకు తిరిగి రాలేదు. ఆ తర్వాత అత్తయ్యే ఒంటరిగా పిల్లల మంచి చెడు చూసింది, వాళ్లకు పెళ్లి చేసింది. తర్వాత మా అత్తయ్య చేసిన తప్పు గ్రహించి తన తప్పు వల్ల భర్తను కోల్పోయానని తెలిసి ఇప్పుడు ఆమె రోజూ ఏడుస్తూ తన భర్తను క్షమించమని కోరుకుంటూ తిరిగి రావాలని ప్రార్థిస్తూ ఉంటుంది. ఈరోజు మా అత్తగారు ఎప్పుడైతే నేహా యొక్క అత్తను చూసిందో అప్పుడు ఆమె నిశ్చేష్టురాలై నిలబడిపోయింది. ఎందుకంటే నేహా యొక్క అత్తయ్య అంజునే. అంజు ముఖంపై ఉన్న ఆ వికారమైన మచ్చను మా అత్తయ్య గుర్తించారు. అత్తయ్య ఎప్పుడైతే ఈ కథను చెప్పారో మేము కదలకుండగా మా స్థానాలలో నిలబడి నోరు తెరిచి ఈ కథ వింటున్నాము. అప్పుడు నేహా యొక్క అత్తయ్య ముందుకు వచ్చి, అమ్మా, మీరు నన్ను ఏ బిచ్చగాడికైతే ఇచ్చారో అతడు నన్ను తన సొంత కూతుర్లా పెంచాడు. ఆ దేవుడు నాకు అదృష్టం ఇలా రాశాడేమో.
మీరిచ్చిన డబ్బుతో అతను ఒక చిన్న వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. ఆ తర్వాత వ్యాపారం దినదినాభివృద్ధి చెంది ఎంతో ప్రతిఫలాలు లభించాయి. ఆ తర్వాత ఎంతో ఘనంగా నా పెళ్లి జరిగింది. నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. నా కొడుకు చాలా అందంగా ఉన్నాడు. కానీ నా కూతురు సాధారణమైన రంగులో చాలా అందవిహీనంగా ఉండేది. అయినా నాకు నా కూతురు అంటే చాలా ఇష్టం. పిల్లలు తెల్లగా ఉన్నా నల్లగా ఉన్నా వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడూ పిల్లలను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. నా కూతురు ఏ కాలేజీలో చదువుతుందో అక్కడే మీ మనవడు రాహుల్ కూడా చదువుతున్నాడు. అతను నా కూతుర్ని ప్రేమించాడు. వాళ్ళిద్దరికీ పెళ్ళై చాలా కాలం అయ్యింది. వాళ్ళకు ఒక కొడుకు కూడా ఉన్నాడు. రాహుల్ నాకప్పుడు ఒక విషయం చెప్పాడు. అతనికి ఒక చెల్లెలుండేదట. ఆమె అందవిహీనంగా ఉండటం వల్ల వాళ్ళ అమ్మ ఆమెను ఇష్టపడేది కాదు అని. అప్పుడు నాకు నా చిన్నతనం గుర్తొచ్చింది. నేను వెంటనే రాహుల్ని వాళ్ళ చెల్లి ఫోటోను అడిగాను. అతను తన పూర్తి ఫ్యామిలీ ఫోటోను చూపించాడు. అందర్నీ చూసిన తర్వాత రాహుల్ వాళ్ళ నాయనమ్మను చూసి నేను గుర్తుపట్టాను. రాహుల్ చెల్లెలితో నా కొడుకు పెళ్లి చేయాలని నేను అదే సమయంలో నిర్ణయించుకున్నాను. ఎందుకంటే నాకు జరిగినట్టు ఇంకొకరికి మళ్ళీ జరగకూడదు అని అనుకున్నాను. నేహాను వదిలించుకోవటానికి తనని ఎవరికైనా అంటగడతారేమో అని భయపడ్డాను. నేను ఈరోజు నేహాను కనుపాపను చూసుకున్నట్టు చూసుకుంటున్నాను. నా కొడుకు కూడా నేహాను ఎంతో ప్రేమిస్తున్నాడు. మా అత్తయ్య అయితే నేహా వాళ్ళ అత్తయ్య కాళ్ళ మీద పడిపోయింది. అంజు, నన్ను క్షమించు. నువ్వు మాత్రమే నా భర్తను తిరిగి రప్పించగలవు. ఇప్పటికీ 40 సంవత్సరాలు గడిచిపోయింది. అయినప్పటికీ నా భర్త నన్ను ఇంకా క్షమించలేదు. కానీ నువ్వు ఆయనని పిలిస్తే ఆయన అన్నీ మరిచిపోయి తిరిగి వస్తారు, నన్ను క్షమిస్తారు. నేహా వాళ్ళ అత్తయ్య మా అత్తయ్యను క్షమించేసింది. ఆమె అదే సమయంలో మా మామయ్యకు ఫోన్ చేసి, ఇక ఆమెను క్షమించండి, ఎంతకాలం ఇలా ఉంటారు, ఇంటికి వచ్చేసేయండి అనింది. మా మామయ్య కూడా అత్తయ్యను క్షమించేశారు. ఆయన రావటానికి అంగీకరించారు. నేను కూడా చేసిన తప్పును గుర్తించాను. నేను నా కూతురి చిన్నతనాన్ని పట్టించుకోకుండా ఏ విధంగా నిర్లక్ష్యం చేశానో గుర్తించి పశ్చాత్తాపపడ్డాను. కానీ ఈ తప్పును నేను మళ్ళీ చేయదలుచుకోలేదు. నా మనవణ్ణి హృదయానికి హత్తుకున్నాను. అతని రంగు నలుపు అయి ఉండవచ్చు, వికృతంగా ఉండవచ్చు, కానీ అతను నా రక్తం, నా మనవడు. నేను రాహుల్ని, నా కోడల్ని ఇంటికి తెచ్చుకున్నాను. నేహ తన కుటుంబంతో సంతోషంగా ఉంది. నా కొడుకు రాహుల్ తన భార్యతో ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నాడు. కానీ ఇప్పటికే ఆ మతి స్థిమితం లేని వ్యక్తి గురించి ఆలోచిస్తే తనే మొదట నన్ను వెళ్ళి నీ కూతురు పరిస్థితి గురించి కనుక్కోమని మొదటిసారిగా ప్రశ్నించాడు. ఆ సన్నివేశం తలుచుకుంటే ఇప్పటికీ నా గుండె భావోద్వేగానికి లోనవుతుంది. ఆ దేవుడే అతన్ని నా కోసం పంపించినట్లు అనిపిస్తుంది. నేను చేసిన తప్పును నాతోనే గుర్తింపచేసేలా చేశాడు. మా అత్తయ్యకు క్షమించే అవకాశాన్ని కల్పించటానికి ఆ దేవుడు ఈ విధంగా లీల చేసినట్టున్నాడు.
ఆ దేవుడే నేను చేసిన తప్పులను గుర్తించి నన్ను సక్రమైన మార్గంలో నడిపించటానికి తన దూతను నా దగ్గరికి పంపించాడు. నేను ఆ దేవుడికి ఎన్ని ధన్యవాదాలు తెలుపుకున్నా తక్కువే. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.